Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చెప్పే పోయమ్స్ నచ్చుతున్నాయా? ఇప్పుడు ఇంకో బ్యూటిఫుల్ శ్లోకం చెప్తాను మీకోసం. ఏంటంటే అది వచస్యేకం మనస్యేకం కర్మణ్యేకం కర్మణ్యేకం మహాత్మనాం వచస్యన్యత్ మనస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మనాం. టూ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. Two categories. What is the first category? Good people. Second category bad people. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు. మంచివాళ్ళు ఎలా ఉన్నారట? వచసి ఏకం మనసి ఏకం కర్మణి ఏకం. మాటలో ఏదైతే ఉందో దాని గురించే మనసులో ఆలోచిస్తారు, అదే చేతల్లో చేస్తారు. అంటే మనకి ఏదైతే చెప్తారో దాని గురించే ఆలోచిస్తారు, అదే చేస్తారు. Wise people will do the thing what they say and what they think. But the bad people ఎలా ఉంటారు చెడ్డవాళ్ళు? వచస్యన్యత్ మనస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మనం. The bad people will have different one in mind and they say something other in words and they do some other thing in deeds. So మహాత్ములు ఏదైతే చెప్తారో అదే దాని గురించి ఆలోచిస్తారో, అదే ఆచరిస్తారు. కానీ చెడ్డవాళ్ళు మనసులో ఒకటి ఆలోచిస్తారు, పైకి ఇంకోటి చెప్తారు, చేసేది మరొకటి చేస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా అండి మనం కనుక్కోవడము అంటే, అతి వినయం ధూర్ ధూర్త లక్షణం. They షే they show over obedience. The bad people show over obedience. Over ఒబీడియంట్గా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. మనకు తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది. అంటే మనం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళమైతే, లోకజ్ఞానం ఉన్న వాళ్ళమైతే మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఏమని? ఆహా, వీడు ఓవర్ ఒబీడియన్స్ చూపిస్తున్నాడు, we must be very careful about this person అని మనకు అర్థమైపోతుంది. కాబట్టి అలా మనం జాగ్రత్తగా ఉండాలి. పూర్వం రోజుల్లో రాక్షసులు, మంచివాళ్ళు, మునీశ్వరులు, ఉత్తములు వీళ్ళంతా తెలిసిపోతారు, ఈజీగా తెలిసిపోయేవాళ్ళు. అంటే రాక్షసులు అంటే having corns and red eyes and curling hair like this కదా. కానీ nowadays we may not find out who is good and who is bad. All are looking similar. అందరు ఒకేలా ఉంటున్నారు. చక్కగా టిప్ టాప్గా డ్రెస్ చేసుకుంటారు, మంచి సెల్ ఫోను, మంచి జెంటిల్గా బిహేవ్ చేస్తుంటారు. మనకు అర్థం చేసుకోవడం కష్టమైపోతుంది, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళని. బట్ చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి వాళ్ళ విషయంలో. స్మార్ట్గా ఉంటారు. ఇప్పుడు nowadays the bad people also behaves like small guy, smart guy. So that we must be very careful about them. ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఎవరితోనైనా మనం మాట్లాడేటప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొత్త వాళ్ళని, స్ట్రేంజర్స్ని అస్సలు నమ్మద్దు. ఆడపిల్లలు పర్టికులర్లీ స్ట్రేంజర్స్ని అస్సలు నమ్మద్దు. మనకు మన ఇంట్లో పేరెంట్స్కి మించిన వెల్ విషర్స్ ఎవ్వరు ఉండరు. అవర్ వెల్ విషర్స్ అంటే ఎవరుంటారు? Our own parents, that's it. వాళ్ళను కాకుండా మీరు ఎవ్వరిని నమ్మద్దండి. ప్రపంచం చాలా దుర్మార్గంగా ఉంది. So be very careful all of you. Take care of yourselves. ఓకేనా? Thank you one and all. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.